హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఈ చల్లటి వాతావరణంలో వేడివేడిగా గోధుమ పిండితో ఇలా బోండాలు ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయి. ఈ గోధుమ పిండి బోండాలు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఈవినింగ్ టైంలో ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ బోండాలు ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక గిన్నెలోకి ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకుంటున్నాను. అదే కప్పుతో అంతే క్వాంటిటీ పుల్లటి పెరుగును తీసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు కొంచెం జీలకర్రని, అలాగే కొంచెం అల్లం ముక్కలని, నెక్స్ట్ కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఆ తర్వాత రుచికి తగినంత ఉప్పు, కొంచెం వంట సోడా కూడా వేసి నీళ్ళేమి కలపకుండా ఈ పెరుగుతోనే పిండి అంతా కూడా చక్కగా కలుపుకోవాలి. పిండిని ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు అవసరమైన నీళ్ళని కొంచెం కొంచెం వేస్తూ బోండాలు వేయడానికి వీలుగా ఉండేటట్లు పిండిని కలుపుకోవాలి. పిండి మరీ లూజ్గా కానీ అలా అని గట్టిగా కానీ ఉండకూడదండి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండిని కనీసం 10 నిమిషాల పాటు బీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే బోండాలు చక్కగా వస్తాయి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇప్పుడు పిండి అంతా కూడా చక్కగా సర్దేసి ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. టైం ఉంటే 2-3 గంటలైనా నానబెట్టుకోవచ్చండి. ఒకవేళ టైం లేకపోతే కనీసం గంట పాటైనా పిండి నానబెట్టుకోవాలి. అప్పుడే బోండాలు చక్కగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిని పక్కన పెట్టేసి ఈ బోండాల్లోకి పల్లీ చట్నీని ప్రిపేర్ చేయడం కోసం స్టవ్ మీద ఒక పాత్రను పెట్టి కొంచెం నూనెని వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత కారానికి తగినన్ని పచ్చిమిరపకాయలని ఇలా తుంచి వేయాలి. ఇలా తుంచి వేయడం వల్ల వేయించుకునేటప్పుడు పైకి చిందకుండా ఉంటాయి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు పల్లీ గింజలు వేస్తున్నాను. నెక్స్ట్ కొంచెం కరివేపాకుని, అలాగే కొంచెం జీలకర్ర కూడా వేసి లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా వేయించుకోవాలి. పల్లీ గింజలు లోపల వరకు చక్కగా వేగితేనే చట్నీ బాగుంటుందండి. పల్లీలు పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇప్పుడు కొంచెం ధనియాలు వేస్తున్నాను. ధనియాల వల్ల చట్నీకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే రుచిగా కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి వీటిని పూర్తిగా చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు పూర్తిగా చల్లారిన ఈ పల్లీ గింజలని మిక్సీ జార్లోకి తీసుకొని రుచికి తగినంత ఉప్పుని, 2 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్ళు కూడా వేసి మరొకసారి మిక్సీ పట్టాలి. ఇక్కడ చూడండి, ఇలా నీళ్ళు వేసి ఒకసారి కలిపి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పల్లీ చట్నీని ప్రిపేర్ చేయాలి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ మీద మళ్ళీ అదే పాత్రను పెట్టి కొంచెం నూనెను వేశాను. నూనె కాస్త వేడైన తర్వాత కొన్ని పోపు గింజలు వేసి వీటిని కాస్త వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఒక ఎండుమిరపకాయని ఇలా తుంచి వేశాను. అలాగే కరివేపాకు కూడా వేసి లో ఫ్లేమ్లో వీటన్నిటిని చక్కగా వేయించుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ముందుగా మిక్సీ పట్టిన పల్లీ చట్నీ కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత అంతా కూడా కలిపేస్తే పల్లీ చట్నీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది.
ఇలా ప్రిపేర్ చేసిన ఈ పల్లీ చట్నీ ఏ టిఫిన్స్లోకైనా కానీ చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఈ పాత్రని పక్కన పెట్టేసి మనం ముందుగా కలిపి పెట్టిన గోధుమ పిండిని కూడా చూసేద్దాం. ఇలా గంట పాటు నానబెట్టిన తర్వాత చేతికి కొంచెం తడిని అప్లై చేసుకొని పిండిని ఒక పక్క నుంచి తీసుకోవాలి. ఇలా తీసుకొని నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఒక్కొక్క బోండాని వేసి చక్కగా ఫ్రై చేసుకోవాలి. నూనె బాగా వేడైన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టి బోండాలన్నీ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వీటిని డీప్ ఫ్రై చేయాలండి. అప్పుడే లోపల వరకు చక్కగా ఫ్రై అవుతాయి. వేసిన వెంటనే కదపకుండా ఒక నిమిషం పాటు అలా వదిలేసి తర్వాత అన్నిటినీ ఈవెన్గా కలుపుకుంటూ చక్కగా రంగు మారే వరకు డీప్ ఫ్రై చేసి నూనెలో నుంచి పక్కకు తీసేయాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసిన ఈ బోండాలు చాలా రుచిగా ఉంటాయండి. సాయంత్రం టైంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళకి ఇస్తే చాలా ఇష్టంగా తినేస్తారు. పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడతారు. ఇవి చూడండి, చాలా మెత్తగా ఉన్నాయి. చూశారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలో గోధుమ పిండితో చాలా రుచిగా బోండాలు ప్రిపేర్ అయ్యాయి. అంతే అండి. Thank you for watching.